అందరికీ నమస్కారం. ఈరోజు మార్గశిర మాసం arudra నక్షత్రంతో కూడుకున్నటువంటి సోమవారం నాడు ఈరోజు ఎంతో మహిమాన్వితమైనటువంటి రోజు. ఇది అందరికీ తెలిసిన విషయమే. కానీ దీంట్లో మీరు చెప్పేది ఏముందండి కొత్తగా అని అడుగు అడగచ్చు, సందేహం కూడా రావచ్చు. కానీ యూట్యూబ్లో నిన్నంతా కొన్ని వీడియోలు చూశాను నేను. ఈ సో కాల్డ్ అని చెప్పుకునే పెద్ద పెద్ద గురువులు కావచ్చు, ఈ సో కాల్డ్ చెప్పుకునే పెద్ద పెద్ద సిద్ధాంతులు కావచ్చు, కొన్ని విషయాలు చెప్తున్నారు. ఏమని? తెల్లవారుజామున ఐదు గంటలకల్లా అభిషేకం అయిపోవాలి, తెల్లవారుజామున ఐదు గంటలకల్లా అభిషేకం చేస్తే చాలా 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 గొప్ప మహిమాన్వితమైనటువంటి ఫలితాలు వచ్చేస్తాయి, సంవత్సరం పొడుగునా కూడా ఈశ్వరుడికి అభిషేకం చేసినంత ఫలితం వచ్చేస్తుంది అని చెప్తున్నారు. అంటే మిగతా సంవత్సరంలో